దేవుణ్ణి ఎరిగిన నీవు, సజీవుడైన యేసయ్యని ఎరిగిన నీవు, సమాజము మధ్యలో యేసయ్యే దేవుడని నీవు ఒప్పుకోవాలి. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాలి. ఆమేన్. వేరొక దేవుడు లేడు అని చెప్పాలి. వేరొక దేవుడు లేడు అని చెప్పాలి. యేసుక్రీస్తు సుచరిత్ర గల దేవుడు. కామక్రోధ మదమత్సర్యాలు లేవు. నడకలో కాని, పడకలో కాని, చూపులో కాని, వస్త్రధారణలో కాని పరిశుద్ధత మాత్రమే ప్రకటించిన వాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. యేసు. ఆ యేసయ్య ఒక్కొక్కరి జీవితాన్ని ఈ రోజున తేటగా చూస్తున్నాడు. నువ్వు గాయాలతో ఉన్నావా? గాయాల చేత నీకు నిద్ర రాలేదా? అనారోగ్యం చేత నువ్వు కృంగిపోతున్నావా?